నాకు ఇంకొకటి అర్థమైంది ఏంటంటే ఈ వెయిన్స్ గురించి, అవి కనపడే ప్లేస్లో వస్తే అందరు అలర్ట్ అయిపోయి అందవికారంగా ఉందని చెప్పేసి తొందరగా రియాక్ట్ అయ్యేవాళ్ళేమో. బట్ లెగ్స్ అవ్వడం వల్ల ప్యాంట్స్తో శారీస్తో మొత్తం కవర్ చేస్తున్నారు కాబట్టి దాన్ని అంత పెద్దగా పట్టించుకోవట్లేదు అనమాట.
Yes, you are right. నా దగ్గర వచ్చే చేతి మీద వచ్చే వారికోసిస్ ఎవరికైనా ఉన్నాయంటే, అంటే మైల్డ్ రెటిక్యులర్ వీన్స్, వారికోసిస్ అంటారు కాదు, రెటిక్యులర్ వీన్స్ లేకపోతే వీనస్ ఎక్టేసీ అంటాం. మైల్డ్ మైల్డ్ వీళ్ళు ఏం తెలుసా, యాంకర్స్, పేజ్ 3 వాళ్ళు, మోడల్స్. ఇప్పుడు చేతులు ladies dorsum of the hand చక్కగా స్మూత్గా ఉండాలి, లైట్గా చక్కగా నాజుగ్గా ఉండాలి.
అవును సార్.
ఇక్కడ ఎక్స్టెన్సివ్ బాహుబలి టైప్లో ఎక్స్టెన్సివ్ వారికోసిస్ వీన్స్ కనబడుతున్నాయి అనుకోండి, వాళ్ళు they feel inferiority complex.
ఓకే. <laughs>
వాళ్ళు పార్టీస్కి వెళ్ళాలన్నా లేకపోతే so they want to cover up with some other cloth లేకపోతే ఇలా చేపెట్టుకోవడం చేయలేం కదా.
అన్కంఫర్టబుల్. ఇక్కడ నుంచి ఇక్కడ కవర్ చేస్తాం కానీ ఇక్కడ నుంచి ఇక్కడికి చాలా కష్టం సార్.
కొంతమందికి వీన్స్ చాలా ప్రామినెంట్ కనబడుతుంటాయి, కొంతమందికి it is there in the families. వాళ్ళకి ఏం చేయగలరు, వాళ్ళ పాపం వాళ్ళకి అష్యూరెన్స్ ఇచ్చేస్తాం. కొంతమందికి ఫ్యాట్ తక్కువ ఉండటం వల్ల వీన్స్ ప్రామినెంట్ కనబడుతుంటాయి. అవి వారికోజ్ వీన్స్ కాదు, అది వీనస్ ఎక్టేసి అంటాం మైల్డ్గా. వాళ్ళకి చిన్న వీన్ పంచర్ చేసినా తొందరగా రప్చర్ అవ్వడం అని జరుగుతుంటాయి. వాళ్ళకి అష్యూరెన్స్ తప్ప మనమే ఇవ్వలేం. కొంచెం మంచి రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయమని చెప్పి పంపిస్తుంటాం.
Okay sir.
కానీ చేతుల కన్నా కాళ్ళకు వస్తామని దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, చేతికి ఇంపార్టెన్స్ పెద్ద ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
ఎందుకంటే బ్యాలెన్సింగ్ ఉంటుంది కాబట్టి అటు ఇటు ప్రాబ్లం ఉండదు.
అండ్ ఇలా పెట్టుకోరు కదా, హారిజాంటల్ ఉంటుంది కాబట్టి పెద్ద దాని మీద గ్రావిటీ ఎఫెక్ట్ ఉండదు,
ఓకే. సో అంత టెన్షన్ పడాల్సిన పని ఏం లేదంటారు.
టెన్షన్ పడాల్సిన అవసరం.
సో ఏం చక్కగా ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు అంటారు భయం లేకుండానే.
భయం లేకుండా ధైర్యంగా సింపుల్గా cost effective endovenous ablation of varicoses can be done safely by a good qualified vascular surgeon, not by other quacks కానీ లేకపోతే ఇంకెవరన్నా who are not trained in doing this vascular surgery procedures, వాళ్ళ దగ్గర చేయించుకుంటేనే రికరెన్స్ ఎక్కువ వస్తాయి, బాధలు ఎక్కువ ఉంటాయి.
మళ్ళీ రిపీట్ అవ్వకూడదు అంటే. సో.